మదరు ఒక డోర్ నెంబర్తో రికార్డ్ అయి ఉన్నారు. ఆ నెంబరు వేస్తే చక్కగా ఉంటుంది, అక్కడే యాడ్ అవడానికి అవకాశం.
సేమ్ డోర్ నెంబర్ ఒకటే డోర్ నెంబర్
మీరు ఒక నిమిషం ఓపికతో చూసుకుంటే సరిపోతుంది. యాక్టివ్గా పాలిటిక్స్లో తిరుగుతుంటారు కదా మీరు, మీ ఇంటి పక్కన వాళ్ళు ఎవరన్నా డే ఏదైనా అకేషన్స్ ఉంటే వెళ్తారు, బర్త్డే. అరే మీరు బర్త్ సర్టిఫికేట్ తీసుకున్నారా మున్సిపాలిటీలో అని కొద్దిగా మున్సిపాలిటీ వాళ్ళు చెప్పి ఒక బర్త్ సర్టిఫికేట్ ఇప్పించండి. తర్వాత మళ్ళీ వెళ్తారు, ఏదైనా ఎవరైనా చనిపోతుంటారు, డెత్ సర్టిఫికేట్ ఇప్పించండి. మీరు రివిజన్లో సెవెన్ పెట్టించండి. అసలు ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి ఓటు ఉంచమని ఎవరు అడగరుగా, మనకేం ఉపయోగం ఉంది?
బాధ అవును సార్. ఆయన వచ్చి ఓటేసేది లేదు.
ఓటు సర్టిఫికేట్ ఇప్పించు, బర్త్ సర్టిఫికేట్ అయితే రెండోసారి ఏమవుతుంది, ఇవి కొత్తగా కాలనీ ఏదో వస్తుంది, ఒక వంద పేర్లు యాడ్ అవుతాయి. అయినప్పుడు మళ్ళీ పదిహేను అద్దులు నాలుగు అంకులు ఈ అద్దులు నేను కొనుగోలు చేశాను అమ్మానని ఉంటుంది. డోర్ నెంబర్ ఒక డోర్ నెంబర్లో పది కన్నా ఎక్కువ ఉండకూడదా అన్న దగ్గర ఈ ఇష్యూ వచ్చినప్పుడు ఇంకా మేమేం చేసామంటే ఇవన్నీ మనం పెట్టుకుంటాం.
ఇప్పుడు డోర్ నెంబర్లు అనేది త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ మార్చేస్తున్నారు సార్ టౌన్లో అయితే. అంటే ఈ వార్డులు డివైడ్ చేస్తున్నారు కదా సార్, ఆ ఇదిలో డోర్ నెంబర్లు కూడా మారుస్తున్నారు. ఇప్పుడు మా ఇల్లు ఉంది ఎయిత్ డోర్ నెంబర్, ఇప్పుడు మూడు మాటలు మారింది డోర్ నెంబర్.
రిజిస్ట్రేషన్ కొత్త డోర్ నెంబర్ యాడ్ చేసి దాన్ని
ఎందుకు డివిజన్లు పెరుగుతున్నాయి కదా సార్.
అటువంటి మారుతున్నారు. ఇప్పుడు one dash five dash double three six అనుకోండి. ఇది రేపు మళ్ళీ ఆ డివిజన్లో ఇప్పుడు ఓట్లు ఎక్కువ, రేపు కార్పొరేషన్లో ఎక్స్ట్రా అయినప్పుడు ఆ డివిజన్ సపరేట్ అయినప్పుడు మళ్ళీ అక్కడ డోర్ నెంబర్.
మరి డాక్యుమెంట్స్లో ఎలా
డాక్యుమెంట్స్ అంటే ఇంకా ఇప్పుడు ప్రజెంట్ డోర్ నెంబర్ వేయట్లేదు సార్, పాత డోర్ నెంబర్ ప్రజెంట్
పాత డోర్ నెంబర్లో రిజిస్ట్రేషన్ కొత్త డోర్ నెంబర్లో ఎంట్రీ చేస్తారు. రిజిస్ట్రేషన్ అప్పుడు పాత డోర్ నెంబర్లో వెళ్తుంది. కొత్త డోర్ నెంబర్ కొత్త డోర్ నెంబర్ వేస్తే అక్టోబర్ పాత.
సరే? ఇప్పుడు మీరు అందరూ ఏమైనా డెత్ సర్టిఫికేట్స్ పెట్టిస్తున్నారా లేదా చెప్పండి. మీరు ఎంతమంది ఫామ్ సెవెన్లు పెట్టించారు? కొద్దిగా బిఎల్ అంటే ఇప్పుడు మళ్ళీ మీకు next year election municipal elections అంటున్నారు, మీరు అందరూ అందులో తల మునకలు అయిపోవాలి.
సర్టిఫికేట్ అక్కడక్కడ అక్కడక్కడ అక్కడ ఒకటి అర తప్ప మిగతా రూరల్స్ అంతా బాగానే ఉంది సార్.
ఎక్కడైనా.
సిటీస్లో మీరు చెప్పినట్టు ఈ డోర్ నెంబర్స్ సిస్టమ్ కొంచెం బాగా కాంప్లికేటెడ్గా ఉంది. అయితే ఇప్పుడు మనకు దీన్ని సరిచేయడానికి సచివాలయం వ్యవస్థ వచ్చిన తర్వాత సులభతరం సార్, చేయొచ్చు. అధికార యంత్రాంగం కనుక మీరు క్లియర్ సీరియస్గా తీసుకుంటే.
సార్ నేను కమిషనర్ గారితో మాట్లాడుతాను.